జూన్ 1 2025 మనకి ఆదివారము, ఆశ్లేష నక్షత్రము, అలాగే షష్ఠి తిథి కూడా ఉన్నది. ఈ యొక్క మూడు కాంబినేషన్ లో రావడం ద్వారా మనం ఆ రోజు సర్పదేవతలకి పూజ చేసుకున్న విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఆరాధించిన మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అయితే ప్రధానంగా సంతాన సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు గాని, వివాహ ఆటంక దోషాలు ఉన్నవారు గాని, రుణ బాధలు ఎక్కువగా ఉన్నవారు గాని, లేదా ఏదైనా భూమి కొనుగోలు చేయాలి లేదా అమ్మాలి అనేటటువంటి ఉద్దేశం ఉన్నవారు ఈ రోజునాడు సుబ్రహ్మణ్య స్వామి యొక్క దేవాలయమునకు వెళ్లి పంచామృతములతో అభిషేకం చేసిన చాలా మంచి ఫలితాలు అనేటటువంటివి మనకి కలుగుతాయి. అలాగే మీరు నాగసర్పాలకి అభిషేకం చేసిన తర్వాత, పాలతో అభిషేకం చేసిన తర్వాత ఒక జిల్లేడు ఆకును తీసుకుని దానిపైన బెల్లాన్ని పెట్టి నైవేద్యముగా చూపించినా సరే మనకి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నెరవేరి మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆదివారము షష్ఠి తిథి ఆశ్లేష నక్షత్రముతో ఉన్నటువంటి ఈ రోజునాడు ప్రతి ఒక్కరూ కూడా సుబ్రహ్మణ్య